చేసుకున్నాం. మా అన్ని 33 జిల్లాల జేఏసీ చైర్మన్లు వచ్చి వాళ్ళ పరిస్థితి చెప్పారు. ఉద్యోగులు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. చాలామంది ఇలా పెండింగ్ సమస్య, పెండింగ్ బిల్ సమస్య, ఇలా హెల్త్ కార్డు సమస్య, అలాగే పిఆర్సీ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారని చాలామంది ఇబ్బంది పెడుతున్నారన్న, మీరు ఒక కార్యాచరణ ఇవ్వండి, ప్రభుత్వానికి తెలియజేయండి అని వాళ్ళు చెప్పగానే ఇలా ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఒక తీర్మానం చేశాం. ఆగస్ట్ 15లో మా సమస్యలు మొన్న సబ్ కమిటీలో తీర్మానం చేసుకున్నాయి, మాట్లాడినాయి. ఆఫీసర్స్ కమిటీలో చర్చించి మాట్లాడి చేసుకున్న 16 డిమాండ్లు ఏదో ఒప్పుకున్న డిమాండ్లన్నా కానీ ఇంప్లిమెంట్ చేయమన్నాం. మరి ఒక నెలకు 700 బిల్స్ వందల కోట్లు కొడతాను మరి ఇలా డిప్యూటీ సీఎం గారు చెప్పిండ్రు. కనీసం 2 నెలలు అవుతుంది, 1400 కొట్టాలి, 180 కోట్లు కొట్టిర్రు. మరి వాస్తవానికి ఇలా జీపీఎఫ్ మా డబ్బులు, మేము దాచిపెట్టుకున్న డబ్బులు, మా డబ్బులను మాకు తీసుకోవడానికి కూడా ఇలా ఇబ్బందికరంగా మారుతుంది. అలాగే ఇన్సూరెన్స్ కట్టుకున్నాం, టీఐజీఎల్ ఇన్సూరెన్స్ కట్టుకున్నాం, అది ఇన్సూరెన్స్ కూడా అయిపోయింది. అయిపోయినాక ఎవరైనా ఇన్సూరెన్స్ అయితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తాయి. ఇలా అది కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఇలా ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా గొంతమ్మ కోరికలు కాదు, ఈ పథకాలు కాదు, మేము కష్టపడి పనిచేస్తే మాకు వచ్చే జీతభత్యాలు ఇవ్వమంటున్నాం. ముఖ్యమంత్రి గారు 2 సంవత్సరాలు అవుతుంది, ఇలా పిఆర్సీ చేసి కూడా 2 సంవత్సరాలు అవుతుంది, 5% ఐఆర్ ఇచ్చారు. మరి మిగతాయి కూడా మనం ఇలా పిఆర్సీ కూడా ఇంప్లిమెంట్ చేసే బాధ్యతను తీసుకోమని ప్రభుత్వాన్ని చెప్తున్నాం. వాస్తవానికి 50 డిమాండ్లు పెట్టినాం, దానిలో 13 16 ఆల్రెడీ ఒప్పుకున్నామని డిప్యూటీ సీఎం గారు చెప్పింది. కానీ ఇంకా రిపోర్ట్ కూడా మాకు రాలేదు. ఒక డిఏ అయితే ఇచ్చారు, అందరు చూసారు, కొందరికి క్యాడర్ స్ట్రెంత్ పెంచారు, కొన్ని డిపార్ట్మెంట్లో కొన్ని క్యాడర్ స్ట్రెంత్ పెంచారు. కానీ మిగతా ఏం రాలేదు. కాబట్టి మేము సబ్ కమిటీ కూడా అడిగినాం, మీరు ఏం తీర్మానం చేసారు, మాకు ఏమి ఇస్తారు, కనీసం మరి ఇవాళ రివ్యూ పెట్టినాము, ఒక మీటింగ్ పెట్టినాము, సబ్ కమిటీ మీటింగ్ పెట్టినప్పుడు దాని మినిట్స్ అవి ఏమి చేస్తారో మాకు ఒక కాపీ ఇవ్వాలి. మరి 2 నెలలు అయితే కాపీ ఇస్తలే. మరి ఇలా ఉద్యోగులు ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని ఇద్దరిని కోరుతున్నాం, దయచేసి మా ఉద్యోగుల పరిస్థితి అర్థం చేసుకోండి. కింది స్థాయి ఉద్యోగుల పరిస్థితి ఎట్లా ఉన్నదో ఒకసారి తెలుసుకోండి. తెలుసుకొని మా పరిస్థితి ఎట్లా ఉన్నది. ఇలా ఆఫీస్లో కూర్చోలేని పరిస్థితి. ఆఫీస్లో కూర్చుంటే చాలామంది వృద్ధులు, అన్న నా బిడ్డ పెళ్లి చేయాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నాకు క్యాన్సర్ వచ్చింది, నాకు హార్ట్ ప్రాబ్లం ఉన్నది, నాకు నీ సాగుమంటావని చాలామంది చనిపోయిన సమస్య ఉన్నది. రాత్రి 12 గంటలకు కూడా ఫోన్ చేసి అన్న ఇట్లా ఉన్నదని చెప్పిన ఆ బాధను చూడలేక ఇలా జేఏసీ కూడా ఆ బాధను గమనించుకుంటున్న ఇలా ప్రభుత్వానికి మరి నయానో భయానో ఒప్పించవలసిన బాధ్యత. మేమైతే ఎప్పుడైనా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కనీసం ఇవ్వకుండా ఎన్ని రోజులు తాత్సారం చేస్తారు, 2 సంవత్సరాలు అవుతుంది, ఇంకా ఎన్ని రోజులు ఓపిక పట్టాలో ప్రభుత్వానికి తెలియాల్సిన అవసరం ఉంది.